హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. రోహిణి హాస్పిటల్లో ఉన్న చింటూని కలిసి అలా ఇంకా బయటికి వస్తూ ఉంటే బాలు మీనా రోహిణిని చూస్తారు. రోహిణి చాలా అంటే చాలా టెన్షన్ పడుతూ ఉండడం గమనిస్తాడు బాలు. ఏంటి పార్లరమ్మా, అంతా హాస్పిటల్ అంతా బాగానే చూసుకున్నావు, ఈ వార్డు నుండి రాగానే అంతలా టెన్షన్ పడుతున్నావు, చింటూ నీకు ముందే తెలుసా అని అడుగుతాడు బాలు. చింటూనా? ఓ, ఆ బాబు పేరు చింటూనే కదా. ఏమీ లేదు, ఆ పిల్లవాడు పాపం చిన్నవాళ్ళలా ఉన్నాడు కదా, అందుకే అతన్ని చూస్తే నాకు జాలేసింది, అంతకుమించి ఏమీ లేదు అని కంగారుగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది రోహిణి. ఏదో ఉంది, కానీ అది ఎలా తెలుసుకోవాలి, ఎవరడిగితే చెప్తారు అని బాలు ఆలోచిస్తుంటే, ఏవండి ఇంకా వద్దండి, వాళ్ళ గురించి మనకెందుకు, మీరు రండి అని ఇంకలా సుగుణమ్మ దగ్గరికి వెళ్తారు బాలు మీనా. అమ్మ, డాక్టర్తో మాట్లాడి వచ్చాం, బాబుని ఇవాళ సాయంత్రం డిశ్చార్జ్ చేస్తారంట అని అంటారు. సరే బాబు, నేను బాబుని తీసుకొని మా ఊరు వెళ్ళిపోతాను అని దగ్గుతూ ఉంటారు సుగుణమ్మ. ఏమైందమ్మా, ఒంట్లో బాలేదా అని అడుగుతుంది మీనా. లేదమ్మా, అలాంటిదేమీ లేదు అని ఇంకలా వెళ్ళబోతుంటే కళ్ళు తిరిగి పడిపోతుంది సుగుణమ్మ. ఒక్కసారిగా బాలు మీనా ఇద్దరూ ఇంకా వాటర్ చల్లి ఆమెని స్పృహలోకి తీసుకువస్తారు. అమ్మ, మీరు చూస్తుంటే ఇంత నీరసంగా ఉన్నారు, మీరు బాబుని చూసుకోగలరా అని అడుగుతుంది మీనా. చూడమ్మా, వాడు అమ్మ నాన్న అని పిలవడానికి ఈ భూమిపై ఎవరూ లేరమ్మా, వాడికి ఉన్నదల్లా నేను మాత్రమే. నాకు ఒంట్లో బాగున్నా బాగోకపోయినా వాణ్ణి చూసుకోవాల్సింది నేనే కదమ్మా, కాబట్టి ఏదో ఒకలా ఓపిక చేసుకొని నేనే వాణ్ణి చూసుకుంటాను అని అంటారు సుగుణమ్మ. వెంటనే బాలు, చూడండమ్మా, మీరు చాలా చాలా దీనమైన స్థితిలో ఉన్నారని నాకు అర్థమైంది. మీరేమీ అనుకోకపోతే చింటూకి బాగుపడేంత వరకు నేను మా ఇంటికి తీసుకువెళ్తాను అని అంటాడు బాలు. ఒక్కసారిగా సుగుణమ్మ షాక్ అయిపోతుంది. వద్దు బాబు వద్దు, మీకెందుకు భారం అని అంటుంది. లేదమ్మా, ఏముంది, చిన్నపిల్లవాడు పాపం చూసుకోవడానికి ఎవరు లేరంటున్నారు. మా ఇంట్లో అనుకో మేమందరం ఉంటాం కదా, అయినా మేం చూసుకుంటే తప్పేముంది, మీరు ఇంక కాదనకండి. 2-3 రోజులు చింటూ మా ఇంట్లోనే ఉంటాడు, చింటూ కోలుకున్న తర్వాత మీరు వచ్చి తీసుకెళ్ళండి సరేనా అని ఇంకా బాలు చెప్తాడు. బాబు బాబు అని ఎంత అన్నా సరే వినిపించుకోకుండా అలా వెళ్ళిపోతాడు బాలు. ఆయన ఒక్కసారి ఫిక్స్ అయ్యారంతే ఎవ్వరి మాట వినరమ్మా. అయినా మీరేం బాధపడకండి, మేము మా ఇంటి వాళ్ళలాగా ఆ బాబుని చూసుకుంటాం సరేనా అని మీనా సుగుణమ్మకి మాటిస్తుంది. అయ్యో, ఇప్పుడు తిరిగి తిరిగి రోహిణి ఉండే ఇంటికే చింటూ వెళ్తున్నాడు. రోహిణి వీణ్ణి చూస్తూ కళ్ళ ముందే పెట్టుకొనైనా నిజాన్ని బయట పెడుతుందా, లేకపోతే ఇంకా ఇంకా తన కుటుంబం కోసం నిజాన్ని దాచిపెడుతుందో అర్థం కావటం లేదని పాపం అలా బాధగా చూస్తూ ఉంటారు సుగుణమ్మ. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. బాలు మీనా చింటూని డిశ్చార్జ్ చేసి అలా ఇంకా తీసుకువస్తారనమాట ఇంటికి. అప్పుడే కరెక్ట్గా ప్రభావతి అలా ఇంకా సోఫాపై కూర్చొని ఉంటుంది. వెంటనే బాలు మీనా చూసి, ఏయ్ ఏంటే షికారుకు వెళ్ళావా? మధ్యాహ్నం అంతా ఏమైపోయావే? నువ్వు లేకపోతే ఇంట్లో వంట ఎవరు చేస్తారే? మీ అమ్మొచ్చి చేస్తుందా లేకపోతే మీ నాన్న వచ్చి చేస్తాడా అని అంటుంది ప్రభావతి. అత్తయ్య గారు పడుతున్నాను కదా అని ఎలా పడితే అలా మాట్లాడకండి అని అంటుంది. అబ్బో పౌరుషం పొడుచుకొచ్చేసింది, నీ వల్ల నేను వంట చేయాల్సి వచ్చింది అని అంటుంది ప్రభావతి. అవునవును, వంట చేయడం వల్ల బాత్రూంలో సబ్బరిగిపోయినట్టు ఎంతలా అరిగిపోయిందో మా అమ్మ. పాపం నాన్న, ఏం నాన్న అమ్మ కష్టపడి వంట చేసింది నాన్న, అమ్మకి దిష్టి తీ నాన్న అని అంటాడు బాలు. రే నువ్వు వాగరా. అవును ఈ పిల్లాడెవరు అని అడుగుతుంది ప్రభావతి. తను చింటూ. అదే అప్పుడు నాకు నల్లపూసలు గుచ్చినప్పుడు మన ఇంటికి వచ్చారు కదా అత్తయ్య గారు అని అంటుంది. గుర్తొచ్చింది. అవును ఏంటి వాడి కళ్ళకు కట్టుకట్టారు, అయినా ఈ పిల్లాన్ని మన ఇంటికి ఎందుకు తీసుకొచ్చారు అని అడుగుతుంది ప్రభావతి. వాడు ఇప్పటి నుండి ఈ ఇంట్లోనే ఉంటాడు. వాడికి ఒంట్లో బాలేదు, పెద్ద యాక్సిడెంట్ అయింది, ప్రమాదం నుండి బయటపడ్డాడు, చూసుకోవడానికి ఎవరూ లేరు, ఉన్నది ఒకే అమ్మమ్మ, ఆవిడకు కూడా ఒంట్లో బాలేదు, అందుకే మేం చూసుకుంటామని బాధ్యత తీసుకొని ఇంటికి తీసుకొచ్చాను అని అంటాడు బాలు. పాప మా మాట విని సత్యం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే మనోజ్ రోహిణి కూడా ఇంకలా ఇంటికి వస్తారు. రోహిణి పాపం అలా చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాబుని. కానీ ఏమి చేయలేదు, దగ్గరికి వెళ్ళి హక్ చేసుకోలేదు, అలా దూరంగానే ఉంటుంది. ఏంటి ఈ ఇంటికి వీడిని తీసుకొస్తారా, ఇది ఇల్లు అనుకుంటున్నావా సత్రం అనుకుంటున్నావా అని అంటుంది ప్రభావతి. చూడమ్మావతి, నాకు నీ పర్మిషన్తో పనిలేదు, ఈ ఇల్లు నాన్నది. నాన్న నువ్వు చెప్పు నాన్న, ఈ బాబుని ఇలాగే వదిలేద్దామా లేకపోతే కొన్ని రోజులు ఇంట్లో ఉండి బాగయ్యాక పంపిద్దామా? ఎంతైనా ఒక మనిషికి మనిషి కష్టంలో ఉన్నప్పుడే కదా ఆదుకోవాలి అని అంటారు బాలు. అవునరా, కొంతమంది వాళ్ళు మనుషులమనే విషయాన్నే మర్చిపోయి మూడు పూట్ల గడ్డి తింటూ ఉంటారు. నువ్వు మనిషివి కాబట్టే నీకు ఎదుటి వాళ్ళ బాధ అర్థమైంది. సరే నేనేమి అనుకోను, ఆ బాబుకి తగ్గేంత వరకు ఇక్కడే ఉంటాడు. బాబు నీ పేరేంటి అని అడుగుతారు. చింటూ అని చెప్తాడు. సరే నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. వెంటనే సత్యం, ఏవండి ఏవండి, ఛ అడ్డమైన వాళ్ళందరూ ఇంట్లో ఎక్కువైపోయారు అని ఇంకా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అయ్యి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రభావతి.
ఇంకా మీనా చింటూని అలా లోపలికి తీసుకువెళ్తుంది. చింటూ ఇదిగో ఇక్కడ నిద్రపో నాన్న అని చెప్తుంది. ఆంటీ ఒక్క నిమిషం అని అంటాడు చింటూ. పాపం చూస్తుంది మీనా. Thank you aunty, మీరు నన్ను ఇంటికి తీసుకొచ్చారు అని అంటుంది. చింటూ పెద్ద మాటలేం వద్దు, నిద్రపో నాన్న అని ఇంకా నిద్రపుచ్చుతూ బయటికి వస్తుంది. అలా ఇంకా మీనా. ప్రభావతి అక్కడ ఉంటుంది. ఏంటే ఇదంతా నీ ప్లానే కదా, నీకే ఇక్కడ చోట్లేదు, అలాంటిది ఇప్పుడు వాడిక్కడ ఉంటాడా అని అంటుంది. వెంటనే ప్రభావతి రోహిణి చూస్తూ ఉంటుంది దూరం నుండి. అత్తయ్య నన్ను ఎన్నన్నా నేనేం అనుకోను, కానీ వాడు చిన్న పిల్లవాడు, వాడి మీద కూడా ఎందుకు మీరు ఇంతలా అని అంటుంది. ఎవరైతే ఏంటే, వాడేమన్నా నా చుట్టమా బంధువా వాడిపై నేను జాలి చూపించడానికి? చెప్తున్నాను, మనోజ్కి రూమ్ ఇవ్వకపోతే మర్యాదగా ఉండదు. నువ్వు వాడు పిల్లవాడు ఎక్కడ పడుకుంటారో నాకు తెలీదు అని చెప్పి అలా రోహిణి కళ్ళ ముందే వెళ్ళిపోతూ ఉంటుంది ప్రభావతి. వెంటనే రోహిణి, అత్తయ్య గారు అత్తయ్య గారు ఆగండి, మీరు మాట్లాడుతుంది కాస్త తప్పు. ఎందుకంటే పాపం ఎవరూ లేరంట కదా అబ్బాయికి, అందుకే మీనా బాలు ఇంటికి తీసుకొచ్చారు. జాలి చూపించకపోతే ఎలా అత్తయ్య గారు, ఇవాళ మేము బయటే పడుకుంటాం అని అంటుంది రోహిణి. రోహిణి ఏం నువ్వు మాట్లాడేది అని అంటాడు మనోజ్. ఇంక వెంటనే మనోజ్ చేయి పట్టుకొని, చూడు మనోజ్, రోజు అవమానాలు తినడం అవసరమా? ఏం పర్లేదు, ఒక 2 రోజుల్లో వారం అయిపోతుంది కదా, అప్పుడు నిద్రపోదాంలే, ఇవాళ మనం బయటే పడుకుందాం అని ఇంకలా రోహిణి చెప్తుందనమాట మనోజ్కి. ఇంకా మనోజ్ సరే నువ్వు చెప్తున్నావు కాబట్టి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడే కరెక్ట్గా రోహిణి మనోజ్ ఇద్దరు ఇంక హాల్లో నిద్రపోతుంటే బాలు మీనా పాపం కింద నిద్రపోతారు, బెడ్ పై చింటూ నిద్రపోతాడు. అలా ఇంకా రోహిణి దగ్గరికి చింటూ వస్తాడు. చింటూని హక్ చేసుకుంటుంది రోహిణి. అమ్మా నువ్వే కదా అని చింటూ అంటుంటే, అవును నేనే మీ అమ్మని అని చెప్పి ఇంకలా చింటూని ప్రేమగా హక్ చేసుకుంటుంది రోహిణి. అప్పుడే మనోజ్ నిద్రలేచి, ఏంటి రోహిణి నువ్వు మాట్లాడేది? ఈ చింటూ నీ కొడుకా, నీ కన్న కొడుకా అని అడిగేసరికి, అవును చింటూ నా కన్న కొడుకు అని అంటుంది రోహిణి. వెంటనే అక్కడికి ప్రభావతి, బాలు, మీనా వస్తారు. ప్రభావతి, ఏంటి వాడు నీ కొడుకా అంటే పెళ్ళై ఒక పిల్లవాడి తల్లైన కొడుకు అమ్మాయికి నా కొడుకునిచ్చి పెళ్లి చేశానా అని బాధపడుతూ ఉంటుంది ప్రభావతి. ఇంత మోసమా, ఆల్రెడీ పెళ్ళయి కూడా పెళ్లి కానట్టు చెప్పి మోసం చేసి మా లక్షలు మింగిన వాడిని పెళ్లి చేసుకుంటావా పార్లరమ్మా అని చెప్పి ఇంకలా అందరూ నిలదీస్తూ ఉంటారనమాట రోహిణిని. చెప్పు రోహిణి, చెప్పు రోహిణి అని నిలదీస్తూ ఉంటే ఒక్కసారిగా ఉలిక్కి పడి లేస్తుంది రోహిణి. ఇదంతా రోహిణి కల. అలా తన దగ్గరికి చింటూ నడుచుకుంటూ వచ్చినట్టు తన్ని నిలదీసినట్టు కలగంటుంది. రోహిణి రోహిణి ఏమైంది, ఏదైనా కల అని అడుగుతాడు మనోజ్. అవును మనోజ్, పీడకల అని అంటుంది. ఏం కాదులే, ఇదిగో వాటర్ తాగు, ఇదిగో హాల్లో పడుకుంటే అలాంటి కళ్ళే వస్తాయి, ఈ 2 రోజులైపోని ఆ బాలుగడి పని చెప్తాను అని మనోజ్ ఇంకలా కోపంగా నిద్రపోతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా మనోజ్ అయితే షాప్కి వెళ్ళి ఆ సోఫాపై మొత్తం నిద్రపోతూ ఉంటాడు ఆ బెడ్పై. అప్పుడే ఒక కస్టమర్ వస్తాడు. హలో, లేవయ్యా, వెళ్ళి మీ ఓనర్ని పిలు అని అంటారు. హలో, నేనే ఓనర్ని అని అంటాడు మనోజ్. నిద్రపోతుంటే స్టాఫ్ అనుకున్నాంలే అని అంటారు. ఎంత పొగరు, ఎక్కువ రేట్ చెప్పాలి అని మనసులో అనుకుంటాడు మనోజ్. సరే ఏం కావాలి అని అడుగుతాడు. ఎంత పొగరు నీకు, అంత దురుసుగా మాట్లాడతావా అని అంటారు. లేకపోతే నీకు బొకే ఇచ్చి సన్మానం చేయమంటావా, చెప్పు ఏం చూస్తారు అని అడుగుతారు. నీలాంటి వాడి దగ్గర కొంటే మాది తప్పు అవుతుంది అని వెనక్కి వెళ్ళిపోతారు కస్టమర్స్. పోతే పో, నువ్వు ఒక్కడవే ఉన్నావా ఏంటి అని అలా వెనక్కి తిరిగి చూడగానే అక్కడ బాలు కనబడతాడు. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఏరా లక్షలు మింగినవాడా, అసలు నీకు కొంచెమైనా బుద్ధి, జ్ఞానం, తెలివి, లౌకిక జ్ఞానం ఏదైనా ఉందారా? కస్టమర్ని అలాగే వెనక్కి పంపిస్తావా? ఛీ, నీకోసం వచ్చాను చూడు, నాది బుద్ధి తక్కువ అని అంటాడు బాలు. ఏయ్, ఎందుకు వచ్చావురా నువ్వు ఇక్కడికి అని అడుగుతాడు మనోజ్. ఎందుకా, ఇదిగో లక్షలు మింగినట్టు క్యారేజ్ని కూడా మింగేరా, క్యారేజ్ తీసుకురావడానికి వచ్చాను. అమ్మ చాలా నీరసంగా ఉంది, నీకోసం అన్ని స్పెషల్స్ వండింది, అమ్మే తీసుకురావాలనుకుంటే మోకాలు నొప్పులంట, అందుకే నీకోసం నేను తీసుకొచ్చాను అని అంటాడు బాలు. సరే నువ్వు వెళ్ళు, నేను క్యారేజ్ తినే టైం అయింది అని అంటాడు. రేయ్ టైం ఇంకా 11 అయిందిరా వెదవా అని అంటాడు. ఏయ్ ఇంకోసారి నన్ను తిట్టావంటే బాగోదు, నా ఇష్టం, నేను ఎప్పుడైనా తింటాను, నీకెందుకురా, నువ్వు మర్యాదగా వెళ్ళు అని మనోజ్ ఇంకలా క్యారేజ్ ఓపెన్ చేసి తింటూ ఉంటే అప్పుడే ఇంకా బాలు అయితే, చూసారా మేడం, మా అన్నయ్య ఎప్పుడు ఇంతే, వాడి బ్రతికే ఇంత అని మాట్లాడుతూ వెళ్తూ ఉంటే వెనకాల కల్పన ఉంటుంది. ఒక్కసారిగా కల్పన షాక్ అయిపోతుంది. ఏంటి మనోజ్ నీకన్నయ్యా అని అంటారు. అవును మేడం, అవును, మా వాడి పేరు మీకెలా తెలుసు అని అడుగుతారు. అంటే నేను అతను కలిసి ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాం, అప్పుడే అతని టాలెంట్ ఏంటో తెలుసుకున్నాను అని అంటుంది కల్పన. అవును, మా వాడి టాలెంట్ని అందరూ గుర్తుపట్టేస్తారు, మా అమ్మ తప్ప. సరే మేడం, సారీ మధ్యలో ఇక్కడికి తీసుకొచ్చినందుకు అని అంటారు. పర్లేదు బాలు, నో ప్రాబ్లం అని మనసులో నా డబ్బులు తీసుకొని ఫర్నిచర్ షాప్ పెట్టుకుంటావా? ఇప్పుడు చూడు నిన్ను నేలపై బొచ్చ పట్టుకొని అడుక్కునేలా ఎలా చేస్తానో చూడు మనోజ్ చూడు అని ఇంకలా ఒక ప్లేస్కి బాలు ఇంకా డ్రాప్ చేసి వెళ్ళిపోయేసరికి వెంటనే కల్పన ఒక వ్యక్తికి ఫోన్ చేస్తుంది. హలో కన్నాల కన్నారావు అని అంటుంది. మేడం, ఈ కన్నారావు ఎక్కడ అడుగుపెట్టినా అక్కడ కన్నమే మిగులుతుంది. ఏంటి మేడం ఇలా కాల్ చేశారు? అప్పటెప్పట్లోనో చేశారు, మళ్ళీ ఇప్పుడేంటి అని అడుగుతారు. కన్నారావు, నీతో నాకు ఒక ముఖ్యమైన పని ఉంది. నేను ఒక షాప్ అడ్రస్ ఇస్తాను, అక్కడ నువ్వు స్టాఫ్గా జాయిన్ అవ్వు. అయ్యి ఆ ఓనర్ గాడు కనీసం వేసుకోవడానికి బట్టలు కూడా మిగిలినట్టు వాడిని రోడ్డు మీదకి లాగేయాలి, అర్థమైందా అని అంటారు. అలాగే మేడం, ఈ కన్నారావు ఎక్కడ అడుగు పెట్టినా చెప్పాను కదా అక్కడ కన్నమే మిగులుతుంది, ఇప్పుడే వెళ్తాను అని ఇంకలా మనోజ్ దగ్గరికి వెళ్తాడనమాట. ఆ స్టాఫ్ కన్నారావు అయితే ఎవరు నువ్వు అని అడుగుతారు. సార్, ఈ కార్డు చూసి వచ్చాను సార్, పనేమైనా దొరుకుతాను అని వచ్చాను సార్. నేను ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ లాభాలు ఎక్కువ ఉంటాయి సార్, కాకపోతే కొన్ని విషయాల్లో మానేశాను, మీ దగ్గర పెట్టుకుంటే మిమ్మల్ని చాలా బాగా డెవలప్ చేస్తాను సార్ అని అంటారు. నాకు కావాల్సింది కూడా అదే. సరే చెప్పు, ఇప్పుడు నువ్వు ఈ చైర్ ఉంది, దీన్ని ఎంత అమ్ముతావు అని అడుగుతాడు. సార్, ఇది మామూలుగా అయితే 10,000 ఉంటుంది కదా, ఇప్పుడు చెప్తాను ఆగండి సార్ అని. హలో మేడం సార్ ఒకసారి ట్రండి అని కస్టమర్ని పిలుస్తారు. ఏంటి అని అడుగుతారు. సార్ ఒకసారి చైర్ చూసారా, కుషన్, సోఫా చైర్, రీక్లైనర్, ఇది బయట అయితే 25,000 వరకు ఉంటుంది, కానీ మా డిస్కౌంట్ వల్ల ఇది మీకు జస్ట్ 15,000కే వస్తుంది, తీసుకోండి మేడం అని అంటారు. వావ్, ఇది జస్ట్ 15,000? వెరీ నైస్, ఓకే ఇది మేము తీసుకుంటాం అని చెప్పేసరికి షాక్ అయిపోతాడు మనోజ్. చూసారా సార్, 10,000 కానీ 15,000కు అమ్మాను, 5,000 లాభం. ఇలాగే సార్ నా బ్రెయిన్తో మీ షాప్ని 5 స్టార్ హోటల్ అంత పెద్దది చేస్తాను అని అంటాడు. ఆహా కన్నారావు, నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, సరే ఇవాళ నుండే నువ్వు జాబ్లో జాయిన్ అయిపో అని చెప్తాడు. ఇంకా ఆ కన్నారావు క్రూయల్గా నవ్వుకుంటూ, నీ పేరేంటో నాకు తెలియదు కానీ నువ్వు అయిపోయినట్టే, 10 రోజుల్లో నీ షాపు క్లోజు అని క్రూయల్గా నవ్వుకుంటూ ఉంటాడు ఆ వ్యక్తి. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. మీనా అలా చింటూ కోసం జ్యూస్ రెడీ చేస్తుంటే, ఏయ్ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది ప్రభావతి. చింటూ కోసం జ్యూస్ తీసుకువెళ్తున్నాను అత్తయ్య, క్యారెట్ జ్యూస్ కళ్ళకి మంచిదని అని అంటుంది. ఏంటే వాడే ఒక అనాథ, మళ్ళీ వాడికి నువ్వు సేవలు చేస్తున్నావా? జ్యూస్ లేదేం లేదు, వెళ్ళు అని అంటుంది ప్రభావతి. చూడండి అత్తయ్య, మనిషిగా పుట్టాక మానవత్వం ఉండాలి, మీరెందుకని మానవత్వం లేని వాళ్ళ ప్రవర్తిస్తున్నారు అని అంటుంది. ఏంటే నన్నే అనేంత ఎదిగిపోయావా? నీకే ఈ ఇంట్లో ఉండడానికి చోటు లేదు, నీకే అర్హత లేదు, నువ్వు ఏదో నా ప్రాణాలు తీయడానికి మా నెత్తి మీద దరిద్రంలా ఈ ఇంటికొచ్చి పడ్డావు, ఇప్పుడు నీ వల్ల ఆ అనాథ పిల్లవాడు వచ్చి పడ్డాడు అని నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది ప్రభావతి. అత్తయ్య అని రోహిణి గట్టిగా అరిచేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఎవరు ఎవరు అనాథ? అనాథ కాదు, తనకి ఒక అమ్మ ఉంది, ఒక అమ్మమ్మ ఉంది అని అనేసరికి ఒక్కసారిగా మీనా, అక్కడే అప్పుడే వచ్చిన బాలు, మనోజ్ అందరూ షాక్ అయిపోతారు. పార్లరమ్మ ఏంటి, తనకి ఒక అమ్మ అమ్మమ్మ ఉన్నారా? అమ్మమ్మ ఉన్నారని తెలుసు, అమ్మెవరు అని అడుగుతాడు బాలు. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. అంటే అది అని ఇంకా బాగా తడబడిపోతూ ఉంటుంది రోహిణి. ఇదేంటి, ఏం చెప్పాలి అంటే అమ్మలా చూసుకోవడానికి మేమున్నాం అంటున్నాను అని అంటుంది. నువ్వేంటమ్మా ఇలాంటి పిల్లవాడికి నువ్వు అమ్మేంటి, నువ్వు కోటీశ్వరరాలివి అని అంటుంది ప్రభావతి. పుట్టేటప్పుడు అందరూ ఒకేలా పుడతారు అమ్మావతి, నీలా తేడా చూసుకొని పిల్లల్ని ఎవరు పెంచరు అని అంటాడు బాలు. ప్రభ, రాను రాను నీలో క్రూరత్వం ఎక్కువైపోతుంది, నీకు ఖచ్చితంగా తగిన శిక్ష దేవుడు వేస్తాడు. ఎందుకంటే ఒకరిని ఇంత చులకనగా చూడడం, ఇంత స్థాయికి దిగజార్చడం మంచిది కాదు. నీ ఉసురు వేరే వాళ్ళకి తగలకుండా చూసుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతారు సత్యం. ఇంకా రోహిణి మీనా దగ్గరికి వచ్చి మీనాని హక్ చేసుకుంటుంది. ఏమైంది రోహిణి అని అడుగుతుంది. ఏం లేదు, ఎవరో పిల్లవాడిని ఇంటికి తీసుకొచ్చి ఇంతలా బాగా చూసుకుంటున్నావు, తల్లిలా చూసుకుంటున్నావు, నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది అని కన్నీళ్ళు తుడుచుకుంటుంది రోహిణి. శృతి ఎప్పుడూ మీనా అంతే, నీకే మీనా గురించి తెలీదు, I know about my sister అని చెప్పి మీనాని హక్ చేసుకుంటుంది శృతి కూడా. ఇంకా అలా ముగ్గురు సంతోషంగా ఉండడం చూసి జెలస్గా ఫీల్ అవుతుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ అలా పాస్ అవుతూ ఉంటాయి. మనోజ్కి లేని పోని చెత్త ఐడియాస్ ఇస్తూ ఉంటాడు ఆ కన్నారావు. ఇంకా వెంటనే, సార్ మీరు టేక్ వుడ్తో ఎందుకు చేస్తున్నారు? అందులో 70% కలుపు కలపండి, 30% టేక్ వుడ్ కలపండి, అప్పుడు మనకి ఎక్కువ డబ్బులు మిగులుతాయి సార్. ఈ ఐడియాని నేను అప్పట్లో ఇస్తే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళందరూ ఫాలో అయ్యారు సార్ అని చెప్పి ఇంకా మొత్తం మనోజ్ షాప్నంతా quality less and cheap products అమ్ముకునే వాళ్ళలా తయారు చేయడానికి పూనుకుంటాడు ఆ కన్నారావు. ఇంకా కన్నారావు మాటల్ని గుడ్డిగా నమ్మేస్తాడు మనోజ్. ఇంకా అలా క్వాలిటీ లెస్ చీప్ ప్రోడక్ట్స్ అమ్మేసరికి కరెక్ట్గా వాటిని షిప్పింగ్ చేయడానికి ఆ బెడ్ పైకి ఎత్తగానే వాటి మంచం కాళ్ళు విరిగిపోవడం, ఎక్కడైనా సరే వెంటనే అవి పగిలిపోవడం, చీప్గా ఉండడం, క్వాలిటీ లేకపోవడం, ఇదంతా ఇంకా జనాల్లోకి ఫుల్గా వెళ్ళిపోతుంది. రేయ్ ప్రభావతి షాప్కి వెళ్దాం రా అని అంటే, వద్దు వద్దు, వాళ్ళు రేటు తక్కువకి ఇచ్చినా క్వాలిటీ ఉండదురా, ఆ మంచంపై కూర్చుంటే చాలు విరిగిపోతుంది, ఇలాంటి వాడి దగ్గర ఎవరు కొంటారు అనేటట్టు అయిపోతుంది. మనోజ్ జుట్టు పీక్కుంటూ ఉంటాడు. ఇదేంటి ఇలా అయ్యింది, ఈ విషయాన్ని అమ్మ వాళ్ళతో రోహిణితో కూడా చెప్పలేదు, ఇప్పుడు ఏం చేయాలి అని కంగారు పడిపోతూ టెన్షన్ పడుతూ ఉంటాడు కస్టమర్స్ రాక మనోజ్. ఇంకా వెంటనే కల్పన అలా మనోజ్కి ఒక ప్లాన్ అయితే కన్నారావు ద్వారా చెప్పమని చెప్తుంది. ఇంకా వెంటనే అలా బాధపడుతున్న మనోజ్ దగ్గరికి వస్తాడు ఆ కన్నారావు. సార్ ఏం సార్ బాధపడుతున్నారు, ఇలాంటివన్నీ మామూలే సార్, బిజినెస్ అన్నాక అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా, ముందు మీరు కొంచెం ఈ డ్రింక్ తాగండి సార్ అని మనోజ్కి ఇంకా డ్రింక్ అలవాటు చేస్తూ ఉంటాడనమాట ఆ కన్నారావు. మనోజ్ మాత్రం ఇంకా నష్టాలు వస్తున్నాయని, షాప్స్కి ఎక్కువగా కస్టమర్స్ రావటం లేదని, తన క్వాలిటీ లెస్ ప్రోడక్ట్స్ అందరిలోకి వెళ్ళిపోయిందని బాధపడుతూ అలా అలా ఆల్కహాల్కి బానిసైపోతూ ఉంటాడు మనోజ్. అదంతా చూస్తూ క్రూయల్గా నవ్వుకుంటూ ఉంటుంది కల్పన. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.